అల్లరి కోతి, అమాయక కుందేళ్ళు. ఒక అడవిలో నాలుగు అమాయకమైన కుందేళ్ళు ఉండేవి. అక్కడ ఒక సోమరి కోతి ఉండేది. ఆ కోతి ఈ కుందేళ్లను చూసింది. వాటిని ఎలాగైనా భయపడించి అవి తెచ్చుకున్నవన్నీ హాయిగా తినాలని అనుకుంది. ఒకరోజు ఆ కుందేళ్ళు పళ్ళు తెచ్చుకొని తింటా ఉంటే ఉరుక్కుంటా వచ్చి, అల్లుళ్ళు అల్లుళ్ళు, వాటిని తినొద్దు, అవి తింటే చచ్చిపోతారు. అడవిలో పళ్ళన్నీ బాగా విషము విషపూరితమైపోయాయి. దేనిలో విషముందో దేనిలో లేదో తెలీదు. పోయిన నెలనే మా బంధువులు పది మంది చచ్చిపోయారు. కానీ నాకు ఒక ముని ఈ ఔషధాలున్న మొక్క ఇచ్చాడు. పొరపాటున ఏదైనా విషం తిన్నా వెంటనే ఈ మొక్క ఆకు ఒకటి తింటే చాలు, నాకు ఏమీ కాదు అంది. కుందేళ్ళు భయపడ్డాయి. ఒక పక్క ఆకలి, మరొక పక్క భయం. అప్పుడు కోతి, సరే, మీరంతా చాలా మంచివాళ్ళు, మీకోసం ఒక సహాయం చేసి పెడతా. మీరు ఏం తెచ్చినా ముందు సగం నాకు పెట్టండి. అవి తిన్నాక నాకు ఏమీ కాకపోతే మీరు తినండి. నాకేమన్నా అయినా ఈ మొక్క నన్ను కాపాడుతుంది అంది. కుందేళ్ళు చాలా సంబరపడ్డాయి. ఆ రోజు నుంచి అడవిలో దొరికినవన్నీ తెచ్చి దానికి సగం పెట్టేవి. అవి బాగా తింటా కోతి బాగా నున్నగా బలిసింది. అప్పుడప్పుడు తింటా తింటా కింద పడి గిలగిలా కొట్టుకుంటున్నట్లు నటించేది. ఒక ఆకు తెంపి నలిపి నోటిలో వేసుకొని కాసేపటికి పైకి లేచేది. దాంతో కుందేలు బాగా భయపడేవి. ఒకరోజు చెట్టు మీద చిలక ఇదంతా చూసింది. కోతి వెళ్ళిపోయిన తరువాత కుందేళ్లకు విషయం అడిగింది. అవి చెప్పింది విని పడిపడి నవ్వింది. ఓరిని మీ మీద బండపడా, మరీ ఇంత అమాయకంగా ఉంటే ఈ లోకంలో ఎలా బ్రతుకుతారు అంటూ ఏం చేయాలో చెప్పింది. తరువాత రోజు కుందేళ్ళు అరటిపండ్లు తెచ్చాయి. అవి తిన్న కాసేపటికే కోతికి విపరీతమైన కడుపు నొప్పి పట్ వచ్చేసింది. అమ్మ అబ్బా అంటూ కింద మీద పడతా నొప్పితో విలవిలలాడసాగింది. అప్పుడా కుందేళ్ళు, కోతిమామ, మేమే కావాలని వాటిలో కొంచెం విషం కలిపి తెచ్చాం. నీ దగ్గర ఔషధాల మొక్క ఉంది కదా, ఒక ఆకు తిను, వెంటనే తగ్గిపోతుంది. ఈ చిలుక నీకు ముని ఇచ్చిన మొక్క గురించి చెబితే నమ్మలేదు. అందుకే దీనికి బుద్ధి రావడం కోసం ఇలా చేశాం అన్నాయి.
కోతి అదిరిపడింది. అయ్యో, ఎంత పని చేశారు! మీకు అబద్ధం చెప్పి ఇన్ని రోజులు మోసం చేశాను. నా దగ్గర ఏ మాయా లేదు, ఏ మొక్కా లేదు, అంతా ఉత్తుత్తిదే అనింది. అప్పుడు కుందేలు మరో పండు దానికి ఇచ్చి, నీ కడుపు నొప్పికి విరుగుడు మందు ఇందులో ఉంది, తిను. నువ్వు మా నలుగురిని మోసం చేసినా మేం నిన్ను చంపేంత చెడ్డవాళ్ళం కాదు అన్నాయి. కోతి బెరబెర ఆ పండు తినింది. కాసేపటికి అది మామూలుగా అయిపోయింది. అయ్యో అల్లుళ్ళు, మీరు ఎంత మంచివాళ్ళు, నన్ను కాపాడారు. ఇకపై ఎవరినీ మోసం చేయను అంటూ అడవిలోకి పోయింది. మంచి మంచి తీయ తీయని పండ్లు తీసుకువచ్చి వద్దు వద్దంటున్నా వినకుండా కుందేళ్లకు పెట్టింది. అప్పటి నుంచి అవన్నీ కలిసిమెలిసి హాయిగా బతకసాగాయి.